పార్టీకి తొత్తు అంటే జనసేన పరిస్థితి ఏమైపోయిందంటే ప్రజా సంక్షేమానికి, ప్రజల పక్కన, యువత పక్కన ఆడపడుచుల అండగా నిలబడితే, వారికి అనుకూలంగా మాట్లాడితే జనసేన చాలా మంచిది. లేదంటే మన జగన్మోహన్ రెడ్డి గారేమో తెలుగుదేశం తొత్తు అంటారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో నువ్వు భారతీయ జనతా పార్టీకి ఒత్తాసు పలుకుతున్నావు అంటారు. అరే రెండు పాచి పైన లడ్డూలు తీసుకుంది తెలుగుదేశం పార్టీనా జనసేన? ఎందుకు బాధపడతామంటే, అరే ఈ రోజున రాష్ట్రం విడిపోయింది, ఉమ్మడి రాష్ట్రంగా ఉండి విడిపోతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? రెండు కళ్ళు సిద్ధాంతం, రెండు కళ్ళు, రెండు కళ్ళు, రెండు కళ్ళు అని చెప్పి బాధ ఎవరు పడతారు? డబ్బున్న రాజకీయ నాయకులు పడరు, పరపతి ఉన్న పెద్దలు పడరు. మన భీమవరంలో బీసీ సంఘాల నాయకులు మాట్లాడుతా ఒక కుర్రాడు, ఇంజనీరింగ్ చదువుకున్న కుర్రాడు ఒకటి చెప్తా ఉన్నాడు, నాయి బ్రాహ్మణుల అబ్బాయి, నేను తెలంగాణకి వెళ్ళి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తా ఉంటే, అరే నువ్వు ఆంధ్రోడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంకా వెళ్ళవా అంటే బాధపడి వచ్చేసాడు అబ్బాయి. దానికి కారణం ఎవరు? అరే 1969, 72లో విడిపోవాల్సిన రాష్ట్రాలని కలిపుంచుతాం, తప్పులు జరిగినాయి అని చెప్పి అప్పటి నుంచి దశాబ్దాలుగా నాయకులు, తెలుగుదేశం నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ కలిపి ఉంచే రాష్ట్రాన్ని వాళ్ళు చేసిన తప్పులకి ఈ జనరేషన్ ఇప్పుడున్న 18, 29, 24 ఉన్న యువత, ఆడపడుచులు, అక్క చెల్లెలు వాళ్ళు క్షోభ అనుభవిస్తున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చానంటే, ఎవడో చేసిన తప్పులు, ఏ పెద్దలు చేసిన తప్పులు మనం శిక్ష అనుభవిస్తాం. ఈరోజు నేను రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానంటే, ఇప్పుడు గనక కరెక్ట్ చేయకపోతే, ఇప్పుడు గనక సరి చేయకపోతే ఇక్కడున్న యువతంతా సర్వనాశనం అయిపోతారు. వాళ్ళకి అండగా, వాళ్ళకి రక్షణగా, వాళ్ళకి వెన్ను దన్నుగా నిలబడటానికే జనసేన పార్టీ ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నుంచొని మాట్లాడుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాను, పవన్ కళ్యాణ్, నేను ప్రజా సంక్షేమానికి వచ్చాను, భావితరాల భవిష్యత్తుకు వచ్చాను. మీరు నన్ను కించపరిచినా, నన్ను తిట్టినా, నా మీద దుమ్ము పోసినా నేను ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉన్నాను. మీరు తిట్టినా కానీ నేను ఓట్లు రాజకీయాలు చేయడానికి రాలా. ఒక్క కులాన్ని నమ్ముకొని రాజకీయం చేయడానికి తెలుగుదేశం పార్టీ లాగా, వైసీపీ లాగా రాలా.
నేను అన్ని కులాలకి అన్ని మతాలకి సమానంగా న్యాయం చేయడానికి వచ్చాను. ముఖ్యమంత్రి గారు ఏదైనా మాట్లాడితే రియల్ టైం గవర్నెన్స్ అంట. ఆ రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏంటంటే, ఇక్కడ మన వీధి లైట్లు వెలుగుతున్నాయా లేదో ముఖ్యమంత్రి గారికి సచివాలయంలో తెలుస్తుంది. అక్కడ ఆడపడుచులు ఏ డ్రెస్ వేసుకున్నారో కూడా ముఖ్యమంత్రి గారికి తెలుస్తుంది. మీరు నోటి మీద ఇలా చేయి పెట్టుకున్నారో లేదో కూడా ముఖ్యమంత్రి గారు చూడొచ్చు అంట.